కృష్ణాయ నమః. ఇలా పూతనా సంహారం జరిగింది. పూతనా సంహారం జరిగిన తర్వాత పూతను తీసుకెళ్లారు. ఆ గ్రామస్తులంతా కూడా బో ఎంత పెద్ద ఘోరం జరిగిపోయింది అని చెప్పి పూతనను దహన సంస్కారాలు అవన్నీ కూడా చేసేసారు. అయిపోయింది. ఎవరికి ఎలా దాచిపెట్టిందో అలా జరుగుతూ ఉంటుంది. కృష్ణుడు చిన్న చిన్నగా పెరుగుతున్నాడు. పూతన చనిపోయింది, పూతను చనిపోయింది అని చెప్పి కంసుని తెలిసింది. ఎలా అయినా శిశువులను చంపాలి అని చెప్పి అనుకున్నాడు. కాబట్టి అక్కడికి వత్సాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు వచ్చాడు. వత్సాసురుడు ఎలా ఉంటాడు? ఆవు దూడలాగా ఉంటాడు. వత్సము అంటే దూడ, ఆవు దూడలాగా ఉంటాడు. వాడు మహాభయంకరుడు. కృష్ణుడు ఇంత ఇంత పెద్దగా అవుతున్నాడు. శకటాసురుడు, క్షమించాలి, శకటాసురుడు వచ్చాడు. ఎలా చంపాలి? ఆ శకటాసురుడు ఏం చేశాడంటే వచ్చాడు. అప్పుడు ఈ గోపికలంతా కూడా కృష్ణునికి అంతా చూసి చాలా ఇదైంది, కృష్ణునికి ఎలా అయినా దిష్టి తీసేయాలి, ఏదైనా చేసుకోవాలి అని చెప్పి, ఈ పండుగలు ఉంటాయి కదా, ఒక పండుగ చేసుకుందామని చెప్పి ఆ యమునా నది ఒడ్డున ఒక పండుగ చేసుకుంటూ ఉన్నారు. అక్కడ అందరూ నంద యశోదులు, నందలు యశోద వీళ్ళంతా కూడా వెళ్ళారు. అక్కడికి శకటాసురుడు వచ్చాడు. కృష్ణుడు, ఆ యశోదాదేవి కృష్ణుడికి పాలిచ్చి, కడుపు నిండా పాలిచ్చి, ఎండ బాగా ఉంది, ఎండ ఉందని చెప్పి ఒక బండి కింద పడుకోబెట్టింది నీడకు కృష్ణుడిని. ఆ బండి నిండా పాలు, పెరుగు, వెన్న అనేటువంటి తినే పదార్థాలన్నీ కూడా బండి నిండా ఉన్నాయి. ఆ బండి కింద ఈ చిన్నారి కృష్ణుణ్ణి యశోద పడుకోబెట్టి తన పనులేవో తను చూసుకుంటూ ఉంది, అందరితో ముచ్చట్లాడుతూ. ఆ బండి మీదకి శకటాసురుడు ఆవాహనైనాడు. ఆవాహనయ్యి ఇది కృష్ణుడు తెలుసుకున్నాడు. అందులో పడుకున్నట్టు కృష్ణుడు తెలుసుకున్నాడు. ఓహో వచ్చావారా నాయనా, నీకు తన్నులు తప్పాయి అనుకున్నాడు. కృష్ణుడు పడుకున్నాడు కింద, కపట నిద్ర నశిస్తూ ఉన్నాడు. వచ్చాసురుడు బండి మీదకి ఆవాహనైనాడు. ఆ బండికి ఉన్నటువంటి ఒక చక్రాలను ఉన్నాయి కదా, ఆ చక్రాలలో ఉండే ఆకులను తీసేస్తున్నాడు. ఆ చక్రాలలో ఉండబడేటువంటి ఒక ఆకులను తీసేసినట్టయితే చక్రం విరిగిపోతుంది, బరువుకు కృష్ణుని మీద పడుతుంది, కృష్ణుడు చస్తాడు అనేటువంటి ఒక ఆలోచన శకటాసురునికి. ఆకులు తీ అన్నాడు అనుకుంటున్నాడు కృష్ణుడు. చిన్ని కృష్ణుడు చూస్తున్నాడు. చూసుకుంటూ చూసుకుంటూ ఒక చక్రానికి ఆకులు తీసేశాడు, సగం తీసేశాడు. ఇంకో చక్రాన్ని సగం తీయడానికి పూనుకున్నాడు. మెల్లగా తన చిన్ని పాదాలతోటి ఒక్క తన్ను తన్నాడు ఆ బండిని. బండిని తన్నలే, శకటాసురుణ్ణి ఒక్క తన్ను తన్నాడు. తన్నేటప్పటికీ ఆ బండి ఆకాశమంత ఎత్తెగిరి దవేమని కింద పడింది.
30 ముక్కలు అయిపోయింది. ఆ 30 ముక్కలతో పాటు 31 ముక్క శకటాసురుని యొక్క శరీరం కూడా అక్కడ పడింది. అందరూ ఆశ్చర్యపోయారు. అన్నారు, ఏంటి బండి దాని తర్వాతే బండి అంతా విరిగిపోయింది. అయ్యో నా కృష్ణ, నా కృష్ణుడు అక్కడ ఉన్నాడు. ఇక్కడ కృష్ణుడు ఎక్కడున్నాడు? హాయిగా ఆడుతున్నాడు. ఎలా ఆడుకుంటున్నాడు? తన ఎడమకాలి బొటనవేలిని తన నోట్లో పెట్టుకొని ఆడుకుంటున్నాడు మహానుభావుడు. ఆ బొటనవేలులో ఉన్నటువంటి ఒక అమృతం ఏంటో అతనికే తెలుసు. బొటనవేలిని నోట్లో, ఎడమకాలు బొటనవేలిని నోట్లో పెట్టుకొని ఆడుకుంటాడు. ఒకసారి ఎడమకాలు బొటనవేలు పెట్టుకుంటాడు, ఒకసారి కుడికాలు బొటనవేలు నోట్లో పెట్టుకుంటాడు. బొటనవేలిని నోట్లో పెట్టుకొని ఆడుకుంటున్నాడు మహానుభావుడు కృష్ణుడు ఆ బండి కింద. ఆ బండి ఒక్క చిన్న తాపుకు, ఆ 6-7 నెలల కృష్ణుని యొక్క చిన్న తాపుకు బండి ఎగిరి 30 ముక్కలే కింద పడింది. శకటాసురుడు కింద పడి మరణించారు. అయ్యో నా కొడుకు ఇన్ని ఆపదలు వచ్చాయి ఏంటి, ఎంత అదృష్టం నా కొడుకుది అని చెప్పి దగ్గర తీసుకొని ఆ గోపికలంతా కృష్ణుడి మీద గోమూత్రం చల్లి అది చేసి ఇది చేసి దిష్టి కలబెట్టి దిష్టి చేసేశారు నాయన. ఇలా శకటాసుర భంజనం అయిపోయింది. అయినా కృష్ణుడు చావలేదే, మంచిగానే ఉన్నాడు అని చెప్పి తృణావర్తుడు అనేటువంటి ఒక రాక్షసుడు వచ్చాడు. వీడు గాలి, సుడిగాలి అంటారు చూడు, భయంకరమైన సుడిగాలి వీడు తృణావర్తుడు. తృణావర్తుడు వచ్చాడు. అదే సమయంలో వీళ్ళు కూడా మళ్ళీ కొద్ది రోజులకు యమునా నది ఒడ్డున వీళ్ళంతా కూడా జాతర చేసుకుంటూ ఉన్నారు. నంద యశోదులు వీళ్ళంతా కూడా. తృణావర్తుడు ఉన్నాడు అక్కడ. కృష్ణుడు, యశోద కృష్ణుడికి పాలు చెత్తుకుంది. కృష్ణుడికి తెలిసిపోయింది, వచ్చాడు వాడు, వాడి పని పట్టాలి అనుకున్నాడు. తల్లి కింద పండుకోబెట్టే, తల్లికి భయం ఉందిగా, శకటాసురుడిని బండి కింద పడుకోబెట్టినప్పుడు బండి విరిగిపోయింది, నా కొడుకు అయినా నా కొడుకు ఏం కాదు, మళ్ళీ ఏ బండి కింద పడుకోబెడితే ఏమవుతుందో అనే భయం చేత చంకలు ఎత్తుకొని తిరుగుతుంది యశోద. అమ్మ, మా అమ్మగారు నన్ను కింద పడుకోబెట్టే పరిస్థితి లేదు ఈరోజు, ఏదైనా ఉపాయం చేయాలి అని చెప్పి శరీరాన్ని బరువెక్కించాడు కృష్ణుడు. ఆ బాలకృష్ణుడు తన శరీరాన్ని బరువుగా చేశాడు. బరువుగా చేయగా చేయగా యశోదేవి ఆ బరువును భరించలేక పక్కనే ఉన్న చెట్టు కింద పడుకోబెట్టింది కృష్ణుణ్ణి. పడుకోరా నాయన, నిన్ను మోయలేను, ఈ ఎండకు నిన్ను మోసుకొని నేను తిరగలేనురా నాయన, నువ్వు ఇక్కడ పడుకో, నేను తిరిగి వస్తానని చెప్పి వెళ్ళింది. కృష్ణుడు ఆ చెట్టు కింద పడుకున్నాడు. తృణావర్తుడు వచ్చాడు. విపరీతమైన సుడిగాలిలాగా వచ్చేశాడు. సుడిగాలి వచ్చి సుడిగాలితో పాటు కృష్ణుడిని కూడా లేపుకొని పైకి వెళ్ళిపోయాడు. ఆ గాలిలోనే దుమ్ములో కృష్ణుడు కనబడడం లేదు, దుమ్ము మాత్రం కనబడుతుంది ఆకాశం నిండా. అందరి కళ్ళల్లో దుమ్ము పడింది, అందరి కళ్ళు నలుచుకుంటున్నారు, లబో దిబో అని మొత్తుకుంటున్నారు గొల్లలంతా కూడా. కృష్ణుడైరి కృష్ణుడు లేడు, ఎక్కడున్నాడు ఏమో కనబడడం లేదు, ఎక్కడ పోయినాడు కనబడడం లేదు, కృష్ణుడు ఎక్కడున్నాడు? ఆ సుడిగాలి యొక్క దుమ్ములో ఆకాశంలో తృణావర్తంతో యుద్ధం చేస్తున్నాడు. ఆ తృణావర్తంతో యుద్ధం చేసి వాణ్ణి సంహరించి కింద వారేశాడు కృష్ణుడు. వానితో పాటు కృష్ణుడు కిందికి దిగాడు మెల్లగా. నానా ఏమైంది? ఏంటోనమ్మా నాకేం తెలుసు, తీసుకెళ్లారు. గాలిలో వెగిగాను, కిందికి పైకి వెళ్ళాను, కిందకు వచ్చాను. అట్లా ఆ విధంగా తృణావర్తుని యొక్క సంహారం కూడా జరిగింది. బాబు రోజు రోజుకు పెద్దగా అవుతున్నాడు. ఇక మెల్లగా గొల్ల పిల్లలతో స్నేహితం ప్రారంభమైంది. ఇటు బలరాముడు, కృష్ణుడు ఇద్దరు కూడా అన్నదమ్ములు, ఇద్దరు భుజాల మీద చేతులు వేసుకొని తిరిగేవారు. ఆనాడు త్రేతాయుగంలో రాముల వారి కాలం, రామావతారంలో లక్ష్మణుడు రాముడు భుజాల మీద చేతులు వేసుకొని తిరగలేదు. కానీ ఒక రాముణ్ణి విడిచిపెట్టి లక్ష్మణుడు కానీ, లక్ష్మణుడిని విడిచిపెట్టి రాముడు కానీ ఉండలేదు. ఈనాడు అలా కాదు. అన్నదమ్ములు ఆనాడు అన్నదమ్ములే, ఈనాడు అన్నదమ్ములే. కానీ ఈనాడు ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని ఇద్దరు తిరుగుతున్నారు. కృష్ణావతారంలో ఆదిశేషుడు, మన కృష్ణుడు, విష్ణుమూర్తి ఇద్దరు కూడా. పిల్లలతో స్నేహితం అయిపోయింది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుస్తూ ఉన్నారు, మెల్లమెల్లగా నడుస్తున్నారు. అన్ని కొంటే పనులు చేయడం ప్రారంభం చేశారు. ఇక ఈ దూడకు ఆ దూడకు తోకలకు ముడేయడము, ఆ నీళ్ళ బావి దగ్గర గోపికలంతా కూడా నీళ్లు చేరుకుంటే ఒకరి కొంగుకు ఒకరి కొంగుకు ముడేయడము, ఒకరి జుట్టుకు పడుకొని ఉంటే ఒకరి జుట్టుకు ఒకరి జుట్టుకు ముడేయడము, వెన్నెలు దొంగలించడము, ఇలా ప్రారంభమైనాయి మన కృష్ణయ్య లీలలుగా. ప్రతి ఇంట్లో కూడా వెన్నెలు దొంగతనం చేయడం, పాలు పెరుగు దొంగతనం చేయడం, తన తోటి ఉన్నటువంటి ఒక స్నేహితులకు పెట్టడము, కోతులకు కూడా పెట్టడం. కోతులు చాలా ఉంటాయి అక్కడ. ఆ కోతులకు కూడా వెన్న పాలు పెరుగు తినిపిస్తున్నాడు. వీళ్ళు గొల్లలంతా కూడా, గోపికలంతా కూడా లబో దిబో, అయ్యా మా అత్తయ్యలు మమ్మల్ని కొడుతున్నారు, మా మామలు మా మొగళ్ళు మమ్మల్ని కొడుతున్నారయ్యా, ఏంటి దొంగతనం ఏహే అని చెప్పి నవ్వడం. ఎందుకు కోతులకు పెడుతున్నాడు? రామాయణ కాలంలో ఆ కోతుల సహాయంతో రావణాసురుణ్ణి చంపి సీతను తెచ్చుకున్నాడు ఇదే విష్ణుమూర్తి ఆనాడు రాముడుగా. వాటి యొక్క రుణం తీర్చుకోవడానికి ఈనాడు కోతులకు ఆ గొల్లల ఇళ్లల్లో ఉండబడేటువంటి యొక్క పదార్థాలన్నీ కూడా పాలు పెరుగు వెన్న వాటికి తినిపిస్తున్నాడట. ఈ గొల్లలంతా ఎవరు? రామాయణ కాలంలో ఉన్నటువంటి ఒక ఋషులే ఈనాడు ఈ రేపల్లెలో గొల్లలై పుట్టారు. అందుకే వారికి వీరికి దగ్గరి స్నేహితం. ఆనాడు రామాయణ కాలంలో వరమిచ్చాడు. అయోధ్య మన అరణ్యవాసం చేసేటప్పుడు, రామయ్య మీరంతా మాకు కావాలయ్యా, మాతో స్నేహితం చెయ్యాలయ్యా అన్నారట. అంటే ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను దీక్షలో ఉన్నాను, మీతో స్నేహితం చేయడము మిమ్మల్ని సంతోషపెట్టడం ఇప్పుడు కాదు, వచ్చే జన్మలో ద్వారకలో నేను కృష్ణునై పుడతాను, అప్పుడు మీరు అక్కడ గొల్లలై పుడతారు, అప్పుడు మీకు నేను మీ యొక్క కోరికలు నెరవేరుస్తానని చెప్పాడట. ఆ రామాయణ కాలంలో ఆ అరణ్యం దండకారణ్యంలో ఉండబడేటువంటి యొక్క ఋషులు వారి యొక్క పత్నులు అందరూ కూడా ఈనాడు ద్వారకానగరంలో రేపల్లెలో గొల్లలై పుట్టారు. అందు గురించి కోతులంటే ప్రేమ. ఆనాడు కోతులు సహాయం చేశాయి కాబట్టి రామునికి ఆ రుణము తీర్చుకోవడానికి ఈనాడు గొల్ల ఇళ్లలో ఉండబడేటువంటి ఒక పాలు పెరగ వెన్న అవన్నీ కూడా తీసుకొచ్చి ఇటు స్నేహితులకు పెట్టడము, అటు మన కోతులకు తినిపించడం జరుగుతున్నాడు. ఇలా ఒకవేళ దాచిపెట్టుకున్నా ఎక్కడున్నా తీసుకొచ్చేటువంటి వాడు మహానుభావుడు. ఇలా కాలం గడుస్తుంది, రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారు పిల్లలిద్దరు కూడా. ఇలా పెరుగుతూ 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 ఉండబడేట్టుగా మెల్లగా ఇక గ్రామంలో తిరగడమైంది. ఇంకా కొద్దిగా పెద్దగా అయ్యారు. నందునికి గోసంపద పెద్దది, నందునికి గోసంపద చాలా పెద్దది. ఆ గోవుల వెంట కూడా వెళ్ళడానికి ప్రారంభించాడు కృష్ణుడు, మన బలరాముడు. గొల్ల పిల్లల బడి గోవులను కూడా కాయడానికి ఆ పిల్లలంబడి అందరూ కూడా అడవికి వెళ్ళడానికి ప్రారంభం చేశారు. ఇక్కడికి దాపుకొని వచ్చే ఎపిసోడ్లో తక్కిన విషయాలు మనం మాట్లాడుకుందాం.